తిరుమల లడ్డూ కల్తీనెయ్యి కేసులో నిజాలు నిగ్గు తేల్చేందుకు రంగంలోకి దిగిన సిట్ అధికారులు తొలిరోజు విచారణలో నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించారు. టీటీడీ టెండర్లలో పాల్గొనడం వెనుక కారణాలతో పాటు భోలేబాబా డెయిరీ, ఏఆర్ డెయిరీకి మధ్య సంబంధాలపై నలుగురు నిందితుల నుంచి వివరాలు రాబట్టారు. ఉత్తరాఖండ్లో సిట్ బృందం సేకరించిన సమాచారం ఆధారంగా భోలేబాబా డెయిరీ మాజీ డైరెక్టర్లను ప్రశ్నించి సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. తిరుమల శ్రీవారి లడ్డూ నెయ్యి కల్తీ ఘటనలో నిందితులను తొలిరోజు సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. తిరుపతి సబ్ జైలు నుంచి నిందితులైన భోలేబాబా డైరీ మాజీ డైరెక్టర్లు విపిన్ జైన్, పొమిల్ జైన్ తో పాటు Sri Vaishnavi dairy C E O Apoorva Vinayakanth Chavda, A R dairy M D రాజశేఖరన్లను CID అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. రుయా ఆసుపత్రిలో వారికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం అలిపిరిలోని టీటీడీ భవనంలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన సిట్ కార్యాలయానికి తరలించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమైన విచారణ సాయంత్రం ఐదున్నర వరకు సాగింది. నిందితులు నలుగురిని వేర్వేరు గదుల్లో ఉంచి విచారించారు. ఉత్తరాఖండ్, తమిళనాడులోని డెయిరీ నివాసాల నుంచి స్వాధీనం చేసుకున్న దస్త్రాలతో పాటు టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం అధికారులు, సిబ్బంది ఇచ్చిన సమాచారం ఆధారంగా తొలిరోజు నిందితులపై సిట్ ప్రశ్నల వర్షం కురిపించింది. భోలేబాబా డైరీ డైరెక్టర్లుగా రాజీనామా చేయడంతో పాటు వాహన డ్రైవర్లను డ్రైవర్లుగా ఎందుకు నియమించాల్సి వచ్చిందన్న అంశాలపై విపిన్ జైన్, పొమిల్ జైన్లను ప్రశ్నించారు. డైరీకి పాలు ఏ ఏ ప్రాంతాల నుంచి సేకరిస్తారు, సేకరించిన పాల నుంచి వెన్న, నెయ్యి తయారీలో అనుసరించే విధానాలు, వాటి నాణ్యతను నిర్ధారణపై ప్రశ్నించారు. రెండు వేల ఇరవై ఒకటిలో టీటీడీకి నెయ్యి సరఫరా చేసే టెండర్ దక్కడంలో సహకరించిన వ్యక్తులు తదితర అంశాలపై వివరాలు సేకరించారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసే స్థాయి లేకున్నా టెండర్లలో ఎందుకు పాల్గొనాల్సి వచ్చిందని ఏఆర్ డైరీ ఎండీ రాజశేఖరన్ను సిట్ ప్రశ్నించినట్లు తెలిసింది. మార్కెట్ ధరల కన్నా తక్కువ ధరకే నెయ్యి సరఫరా చేయాలని ఎందుకు నిర్ణయించారని అధికారులు ఆరా తీశారు. భోలేబాబా డైరీ నిర్వాహకులతో ఒప్పందం కుదిరిన తర్వాతనే టీటీడీ టెండర్లలో పాల్గొన్నారా అని ప్రశ్నించినట్లు తెలిసింది. ఉత్తరాఖండ్లో ఉన్న సిట్ బృందం అందించిన సమాచారం ఆధారంగా మరికొన్ని ప్రశ్నలను నిందితులపై ఇక్కడి అధికారులు సంధించారు. ఐదు రోజుల పాటు నిందితుల విచారణ కొనసాగనుండటంతో గత పాలక మండలిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తుల గుండెల్లో గుబులు మొదలైంది. విచారణలో ఏ ఏ పేర్లు బయటకొస్తాయో అని ఆందోళన చెందుతున్నారు. అలాగే టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగంలో పనిచేసి అక్రమాలకు సహకరించిన ఉద్యోగుల్లోనూ అలజడి నెలకొంది.